2025 ఫిబ్రవరి నెల 3వ తేదీ సోమవారం ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్య ధ్యానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 57వ వచనం. అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును కాక. జయం, జయము, విజయము, గెలుపు. ఒక ఆత్మీయుడికి గెలుపు అంటే దేని విషయంలో ఒక ఆత్మీయుడికి గెలుపు కావాలి? తన యొక్క శరీర దురాశలపై జయం కావాలి. తనను శోధించే శోధనలపై జయం కావాలి. తనను ఆకర్షించే లోకాశలపై జయము కావాలి. అలాగే తనను బానిసను చేసుకునే, దాసుడిగా చేసుకునే పాపంపై తనకు జయము కావాలి. కనుక పాపం మీద, శోధన మీద, లోకాశల మీద, దురాశల మీద ఒక విశ్వాసికి జయము కావాలి. మరి ఆ జయము ఎవరిలో ఉంది? అది ఇక్కడ వచ్చిన మనకు చెప్తుంది అనమాట. ఒక విశ్వాసికి ఈ ఆత్మీయ విజయం అనేది ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా కలుగుతుంది అని చెప్తుంది. కనుక జయము ఆత్మీయ జీవితంలో జయము పొంది జయ జీవితమును కలిగి ఉండవాలనంటే అది ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క మూలముగా మాత్రమే సాధ్యం. దేవాది దేవుడు అటువంటి ఏర్పాటుని, అటువంటి సౌకర్యాన్ని విశ్వాసికి దేవుడు దయచేశాడు. విశ్వాసి వీటి మీద జయం పొందడం, జయ జీవితం అనేది విశ్వాసికి అసాధ్యం. అది విశ్వాస వల్ల అవదు, అది మనిషి వల్ల అవదు, మారు మనసు పొందిన విశ్వాసి వల్ల కూడా అవదు. అది మనం ఒప్పుకుని తీరాలి. మనం ఓడిపోయిన వారం. అనేక సమయాల్లో మనం పోరాటం చేసి, పాపంపై యుద్ధం చేసి దానిపై ఓడిపోయిన వారం. కనుక మనం ఎల్లప్పుడూ ఓడిపోయిన వారమే. మనకి జయం అనేది లేదు అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం దేహంలో ఆత్మలో లోపాలు కలిగిన వారం కనుక, బలహీనత కలిగిన వారం కనుక ఈ లోకాశల మీద, శరీర దురాశల మీద, అలాగే ఈ పాపేచ్ఛల మీద మనం గెలుపులేని వారం, అనేక సమయాల్లో అనేక విషయాల్లో ఓడిపోయిన వారం. ఇది మనం నిజాయితీగా ఒప్పుకోగలిగితే గెలుపు మనలో లేదన్న విషయాన్ని మనం గ్రహించగలం. మరి గెలుపు ఎవరిలో ఉన్నది? అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మూలంగా గెలుపు ఉంది అని బైబిల్ చెప్తుంది. అది విశ్వాసి తెలుసుకోవాలి. గెలుపు నాలో లేదు, అది క్రీస్తులో ఉంది అని ఒక విశ్వాసి బలంగా నమ్మాలి. ఆ నమ్మకమే ఒక విశ్వాసిని జయములోనికి, జయ జీవితంలోనికి నడిపించగలదు. ఈరోజు మనమందరం కూడా ఎందుకు ఓడిపోతున్నాం? మన మూలముగా జయము రావాలనేది మన ఆలోచన, నాకు నేనుగా గెలవాలనేది మనందరి ఆలోచన. అందుకే మనం ఎంత పోరాడుతున్నా ఓడిపోతూనే ఉన్నాం. ఇది మన అహంకారం, మన ఆత్మీయంగా మనకున్నటువంటి అహం అంటారు. ఇదే అహంకారం. మనకు మనముగా గెలవాలనుకునేది ఒక విశ్వాసి యొక్క అంతర్గత అహంకారం. కానీ మనం ఎల్లప్పుడూ ఓడిపోయిన వారమేనని ఒప్పుకోగలిగితే, గెలుపు మనలో లేదనేది మనం గ్రహించగలిగితే, ఆ గెలుపు ప్రభు యేసుక్రీస్తు వారిలోనే ఉంటుంది అని బైబిల్ చెప్పిన ఈ మాటను నమ్మగలిగితే ఒక విశ్వాసి ప్రభు యేసుక్రీస్తుపై ఆధారపడతాడు, ఆధారపడాలి. అతడు ఆధారపడిన కొలది అతని జీవితంలో జయం, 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 గెలుపు, గెలుపుని చూస్తాడు. అటువంటి ఏర్పాటు చేసిన వాడు, అటువంటి ఏర్పాటును అంటే ఓడిపోయే ఈ విశ్వాసిని ఆత్మీయంగా గెలిపించడానికి ప్రభు యేసుక్రీస్తు వారు అని ఒక ఆశ్రయ దుర్గాన్ని ఈ మానవాళికి, మరి ముఖ్యంగా విశ్వాసులకు అనుగ్రహించింది తండ్రి అయిన దేవుడు. ఏ విధంగా అంటే ఆయన్ని ఈ లోకానికి మనిషిగా పంపడం ద్వారా, ఏ పాపము లేకుండా ఈ లోకంలో జీవింపచేయుట ద్వారా, నిర్దోషి అయిన యేసుక్రీస్తు వారిని సిలువకు బలియాగముగా అర్పించుట ద్వారా, మృతుల్లోని తిరిగి లేచేలా, మృతుల్లోంచి తిరిగి లేపుట ద్వారా ప్రభు యేసుక్రీస్తు వారిని ఒక ధ్వజముగా నిలబెట్టి, ఒక ఆశ్రయ దుర్గముగా ఏర్పాటు చేసి ఆయన ద్వారా విశ్వాసులకు జయం కలగాలనేది తండ్రి అయిన దేవుని చిత్తం. ఈ వాక్యాన్ని బట్టి మనకు జయ జీవితంలోకి ప్రవేశించడానికి మనకొక ఆశ్రయ దుర్గముగా ప్రభు యేసుక్రీస్తు వారిని నిలబెట్టిన ఆ తండ్రి అయిన దేవునికి మనమందరం కూడా స్తోత్రములు చెప్పాలి.
అలాని ఈ జయ జీవితం అనేది ఒక రోజులో వచ్చేది అయితే కాదు. ప్రభు యేసుక్రీస్తునందున్న జయాన్ని మనం పొందాలి అంటే, అనుభవపూర్వకంగా దాన్ని అనుభవించాలి అంటే ఓపికతో, సహనముతో ప్రభు యేసుక్రీస్తు వారిని వెంబడించాల్సిన అవసరం ఉంది. ప్రార్థనాపూర్వకంగా ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి అయిన దేవుణ్ణి అడుగుతూ, ప్రాధేయపడుతూ, దాని కొరకు అత్యాసక్తితో వెతుకుతూ ఉంటే అప్పుడు ఆ జయం అనేది సంపూర్ణంగా అనుగ్రహించబడుతుంది. ఇటు వాక్కును ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా మనకు జయమును అనుగ్రహించుచున్న తండ్రి అయిన దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రియులారా, మీ అందరికీ ప్రభు నామములో వందనాలు. ఈరోజు కూడా మనం దేవుని యొక్క వాక్యాన్ని చదువుదాం, దేవునికి ప్రార్థన చేద్దాం. అలాగే పరిశుద్ధాత్మ చేత మరి దేవునితో మనం నడుద్దాం. మనందరికీ దేవుని కృప తోడుండును గాక. May God bless you all of you. Thank you.